రైట్, మంచిది. మీ అందరికీ నా వందనాలు. Thank you so much. From the beginning మీరు నాతో ఉంటూ నన్ను ఒక బ్రదర్గా లేకపోతే ఒక మీ కుమారునిగా నన్ను ట్రీట్ చేస్తూ ఇక్కడ జరిగే పరిచర్య అంతట్లో మీరు అందిస్తున్న ప్రార్థన సహాయం, మీరు కలిసి పనిచేస్తున్న విధానం, ఇది నాది అని భారంగా ఫీల్ అవుతున్న విధానం నన్ను ఎంతగానో ఆనందానికి గురి చేస్తూ ఉంది. ఎందుకంటే ఒక్కనిగా నేనేమీ చేయలేను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నా హెల్త్ కూడా నాకు సహకరించట్లేదు. కటౌట్ అంతా నాదే ఉంటుంది, దాని వెనకాలంతా మీరు ఉంటున్నారు. నేను చెప్తున్నాను, దేవుడు నాకు ఇచ్చే బహుమానాలలో, దేవుడు నాకు ఇచ్చే ప్రతిఫలములో సంఘబిడ్డలుగా మీరు కూడా నాతో పాటు సమానంగా ఆ భాగాన్ని పంచుకుంటారు. దేవుడు న్యాయవంతుడు. ఆయన వాని వాని క్రియల చొప్పున వారికి ప్రతిఫలం, జీతం ఇస్తాడు. రైట్. సో చందు రాత్రి బయలుదేరి మార్నింగ్ కల్లా వచ్చేసాడు. ఎప్పుడో చెప్పాడు, అయ్యగారు నేను రెండు రోజులు ముందే వస్తానని. ఇలాంటి ప్రోత్సాహం ఉన్నప్పుడు ఇంతకంటే ఇంకెక్కువ ఘనమైన కార్యాలు కూడా మనం చేయగలం. So thank you so much for everything. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అంతకుమించి నేనేం చేయలేను. ఇంకా మీరెంతో చేస్తున్నారు, కానీ నేను తిరిగి మీకేం ఇవ్వలేను. కానీ ప్రార్థన చేయగలను, ప్రభువు మీకు ప్రతిఫలం ఇస్తారు. రైట్. సో దేవుని గొప్ప ప్రణాళిక మన పట్ల దేవునికి ఉన్నది. మనందరి పట్ల దేవునికి చాలా పెద్ద ప్రణాళిక ఉన్నది. ఇది బిగినింగ్, గుర్తుపెట్టుకోండి. This is our beginning. ఇక నుంచి మనము మన పరిచర్యలో గొప్ప కార్యాలను చూడబోతున్నాం. నేను నిన్ననో మొన్ననో ప్రార్థన చేశాను, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రపంచానికి సువార్త అందబోతా ఉంది. ఎస్, ఇక్కడ నుంచి ఈ సంఘము నుండి ప్రపంచ దేశాలకు దైవజనులు వెళ్ళబోతున్నారు. ఓకే, మనం చిన్నవారమే కానీ చిన్నవారి పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికలు చాలా గొప్పవి. వాటి కొరకే మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. ఎవ్వరూ నిజ అజాగ్రత్తగా ఉండకండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా అలర్ట్గా మనం ఉండాలి. రైట్? మనము మన కోసం కాదు, గుర్తుపెట్టుకోండి, మనం మన దేవుని కోసం. బైబిల్లో ఒక మాట ఉంటుంది, నా జీవితమును పానార్పణముగా నేను అర్పించుచున్నాను అనే మాట ఉంటుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేడు అనుకుంటా, చూడండి. ఫిలిప్పీ రెండు పదిహేడు.
మరియు మీ విశ్వాస యాగంలోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును.
ఆ నేను పానార్పణముగా పోయబడుచున్నాననే మాట కూడా ఒక దగ్గర ఉంటుంది. వినండి వినండి అమ్మా, వినండి. నేను అలా ఆ వచనం నా జీవితంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా జీవితం ప్రభువుకి ఒక అర్పణగా అయిపోవాలి. తెలుసా మీకు క్యాండిల్స్ ఎందుకు వెలిగిస్తారు, లేకపోతే అగర్బత్తీలు ఎందుకు వెలిగిస్తారు దేవుని ముందు అంటే, అవి అలా కాలిపోతూ దేవుని కోసం అర్పణగా, నైవేద్యముగా, బలిగా అయిపోవాలని పౌలు కోరికది బైబిల్లో. సో ప్రభు నా గుండెల్లో కూడా పెడుతున్న భారం ఏంటంటే, ఇంకెంతకాలం భూమి మీద బ్రతుకుతామో తెలియదు, కానీ బ్రతికినంత కాలం మాత్రం దేవుని కోసం చాలా బలంగా ప్రాణార్పణముగా పోయబడాలి. అంటే ప్రాణాన్ని అర్పణగా దేవునికి రోజు పోసేయాలి. ఇంకా ఇక అగరబత్తీలు వెలిగించులు లేదు మనకి, కొవ్వొత్తులు వెలిగించులు లేదు, కొబ్బరికాయలు కొట్టులు లేదు. మనమే, నేనే ఒక అర్పణ దేవునికి, నేనే ఒక బలి దేవునికి. అందుకే రోమపత్రికలో పౌలు అంటాడు, మనం సజీవయాగముగా. చూడండి పన్నెండవ అధ్యాయం అనుకుంటుంది, రోమపత్రిక పన్నెండవ అధ్యాయం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఈ సేవ ఎలాంటి సేవ? సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలి. ఇప్పుడు ఒక పశువుని చంపి దాన్ని బలిగా ఇవ్వడం పాత నిబంధనలో పద్ధతి. చనిపోయిన పశువును కాలిస్తే దానికేమి నొప్పి కలగదు. కానీ బతికున్న పశువుని గనక బలిపీఠం మీద బలిపీఠం మీద పెట్టి కాలిస్తే ఎలా ఉంటుందమ్మా? ఊహించగలమా? ఒకప్పుడు సతీ సహగమనం ఉండేదంట, విన్నారా? అంటే భర్త చనిపోతే చనిపోయిన భర్తతో పాటు భార్యను కూడా ఆ శవానికి కట్టి కాట్లం వేసేవాళ్ళంట, కాల్చి వేసేవారంట. వర్ణనాతీతం అది. ఇప్పుడు ఇక్కడ రాయబడిన మాట ఏంటి తెలుసా? మన శరీరాలను ప్రభువు కోసం సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. అంటే రోజు ఈ శరీరము దేవుని కొరకు శ్రమపడాలి, దేవుని కొరకు కష్టపడాలి, దేవుని కొరకు నలిగిపోవాలి, దేవుని కొరకు విరిగిపోవాలి, దేవుని కొరకు నిందించబడాలి, దేవుని కొరకు కొట్టబడాలి, దేవుని కొరకు అవమానించబడాలి. అప్పుడు సజీవ యాగముగా మన శరీరం దేవునికి సమర్పించబడుతున్నట్లు లెక్క. పోయిన వారం మెసేజ్ అదే కదా, సుఖాన్ని కోరుకోవడం కాదు. క్రిస్టియానిటీలో అసలు ఆ పదానికి, ఆ డిక్షనరీలో, క్రిస్టియన్ డిక్షనరీలో సుఖం అనే పదానికి ప్లేస్ లేదు. నలుగుతూ ఉండాలి, విరుగుతూ ఉండాలి, చెక్కబడుతూ ఉండాలి, కొట్టబడుతూ ఉండాలి. పౌలు అంటాడు, నేను దినదినము చనిపోవుచున్నాను. ఎస్, ఇది మనం గనక చేయగలిగితే ఈ లోకంలో, పరలోకంలో మనకిచ్చే బహుమానాలు అసలు అందరికంటే ఎక్కువ మనకే ఉంటాయి. అంటే ఎంత నలిగితే, ఎంత విరిగితే, ఎంత అవమానం పొందితే, ఎంత నిందించబడితే, ఎంత శరీరం దేవుని కోసం కృంగిపోతే, కృషించిపోతే, అంత మన ద్వారా దేవుడు మహిమపరచబడతాడు, అంత మన ద్వారా దేవుడు ఘనపరచబడతాడు. ముప్పై ఒక్క సంవత్సరాల వయసున్న యవన సువార్తికుడు అమెరికాలో దేవుని కోసం కాల్చివేయబడ్డాడు.
వాళ్ళ భార్య అంటది, నా భర్తను చంపిన ఆ బ్రదర్ని నేను క్షమిస్తున్నాను అని. What a statement that was కదా. జనరల్గా నాకు న్యాయం కావాలి, ఆ ఆ వ్యక్తిని నింది శిక్షించాలి అని నినాదాలు చేసే లోకంలో యవన భర్తను పోగొట్టుకున్న యవన స్త్రీ చెప్పిన మాట, నేను ఆ వ్యక్తిని క్షమిస్తున్నాను. That is Christianity. So సుఖపడే క్రైస్తవ్యం దేవునికి ఇష్టమైన క్రైస్తవ్యం కాదు. నేను దేవుని దగ్గరికి వెళ్ళి సుఖపడాలి అనుకునేవారు, సారీ, మీకు అది దొరకదు. రాను రాను మన శరీర అవయవాలు బలహీనమవుతాయి, రాను రాను నిందలు ఎక్కువ అవుతాయి, రాను రాను అవమానాలు ఎక్కువ అవుతాయి, రాను రాను సూటిపోటు మాటలు ఎక్కువ అవుతాయి. వీటన్నిటిని తట్టుకునే శక్తి మాత్రం దేవుడు ఇస్తాడు. అయితే ఆ నలుగుడులోనే పరిమళ సువాసన వస్తూ ఉంటుంది తెలుసా. దంచుతూ ఉంటే అమ్మా ఆ నలుగుడులో నుంచి ఏమొచ్చింది? పరిమళ సువాసన వచ్చింది. క్రీస్తు కొరకు మనం ఆ ఆ సువాసనను వెదజల్లగలం. రైట్? నాకు ప్రభువు నా గుండెల్లో పెట్టింది ఒకటే, పోయేది మాత్రం ఖాయం, ఎప్పుడో ఒకప్పుడు జీవితం ముగించేది ఖాయం. అయితే ఎలా పడితే అలా జీవితం ముగించకూడదు. మన మరణం చాలా గొప్పగా ఉండాలి. మరణంలోపు దేవుని కొరకు చేయాల్సిన కార్యాలు చాలా గొప్పగా ఉండాలి. అవి తరతరాలు మాట్లాడుకునేటట్లుగా ఉండాలి. మనం లేకపోయినా మనం చేసిన సేవ, మనం చేసిన పరిచర్య, మనం పడిన నలుగుడు, మనం పడిన కష్టం తరతరాలకు గుర్తుండిపోయేటట్లుగా ఉండాలి. పర్వాలేదు, అతి తక్కువ కాలంలోనైనా అతి ఎక్కువ కాలంలోనైనా దేవుని కొరకు మనం చేయాల్సిందంతా చేసేయాలి. ఈ తపనతో, ఈ ఆసక్తితో నేను పరిగెడుతున్నా, బలవంతంగానో ఇష్టంగానో మిమ్మల్ని కూడా లాగుతున్నా. పౌలు అంటాడుగా, మిష చేతనైనను కక్ష చేతనైనను సువార్త అయితే ప్రకటించబడాల్సిందే. నువ్వు ప్రేమతో చేస్తున్నావా, ద్వేషంతో చేస్తున్నావా, చేసేది మాత్రం మంచి పనే కదా.
సరే, ఏ విధంగా చేస్తున్నావు అనేది దానికి తగ్గ ప్రతిఫలం మళ్ళీ ప్రభువు దగ్గర ఉంటుంది. కానీ చేయాల్సింది మాత్రం చేయాల్సిందే. నేనైతే చాలా ఇష్టంగా చేస్తున్నా. మరి ఎంతమంది నన్ను తిట్టుకుంటున్నారో ఏంటో నాకు తెలీదు. తిట్టుకున్నా దేవునికి స్తోత్రమే. ఈయన ఖాళీగా ఉండడు, మమ్మల్ని ఖాళీగా ఉంచడు అనే కొన్ని చిన్న చిన్న మాటలు లోపట ఉంటాయి. అంటే జనరల్గా మనం మనుషులం కదా. నేను ఒక్కరినే చేసుకునేది అయితే మీకు నో ప్రాబ్లం, అయ్యగారు చూసుకుంటారులే అని. కానీ అట్లా కాదు కదా. ఇప్పుడు మిమ్మల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కొద్దిమందికి. అంటే ఆ టేస్ట్ తెలియనంత వరకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఆ టేస్ట్ కనుక మీరు చూస్తే మీరే ముందొచ్చి దండం పెట్టి నాకు ఇయ్యయ్యా అంటారు. అంటే ఈ పని నాకు అప్పచెప్పండి అయ్యగారు, ఈ పని నేనే చేస్తానండి, ఈ పని నాకు తప్ప ఇంక మీరు ఎవరికి ఇవ్వకూడదండి అని మీరు బతిమలాడుకుంటారు. నా కోరిక అది. చనిపోయే లోపు నా కోరిక ఏంటి తెలుసా? జనాల్ని బలవంతంగా ఏదో ఏమంటారు స్కీములు పెట్టి మందిరానికి నడిపించాలనేది అసలు లేదు. నువ్వు మా మందిరానికి రావద్దు అన్న కాలు పట్టుకుంటా దండం పెడతా గారు మీ మందిరానికి వస్తా అనేటట్లుగా ఇక్కడ సేవ జరగాలి. నువ్వు వద్దు, మా మా చర్చికి రావద్దు బ్రదర్, మీరు వెళ్ళిపోండి, మీ ప్రవర్తన బాగాలేదన్నా కూడా అయ్యా నీ కాలు మొక్కుతా దండం పెడతా, నన్ను మాత్రం మీ సంఘంలో నుంచి వెలయొద్దు అని బతిమిలాడుకునేటట్టు ఉండాలి తప్ప మనం జనాలను వెళ్ళి బతిమిలాడి మందిరానికి నడిపించి సంఘాన్ని నింపే పరిచర్య చెయ్యొద్దు అని నేను అనుకుంటున్నా. మరి ఎంతవరకు కరెక్టో ఎంతవరకు రైటో రాంగో మీకే తెలియాలి. ప్రార్థన అయితే చేయండి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారు, అక్కడ సంఘస్థులు దొంగిలిస్తున్నారు, ఇక్కడ సంఘస్థులు దొంగిలిస్తున్నారు, ఈ సంఘంలో ఉన్న వాళ్ళని ఆ సంఘంలో ఉన్న వాళ్ళని పోగేస్తున్నారని ఒక పెద్ద రూమర్ ఉంది నా మీద. అది నిజము కాదు అనేది నాకు దేవునికి కొద్ది మందికి తెలుసు. కానీ నాకు ప్రభు ఇచ్చిన ఆలోచన ఏంటంటే, మన దగ్గరికి వచ్చేవారు ఎలా ఉండాలి అంటే అసలు వాళ్ళే ఇష్టపడి ప్రతి పనికి ప్రతి పరిచర్యకి బతిల్లాడుకోవాలయ్యా, ఈ అవకాశం నాకు ఇవ్వండి దయచేసి అని. ఆ స్థాయికి మన సంఘం ఎదగాలి. ఇక పొద్దాక మీరు మిమ్మల్ని బతిలాడకూడదు. ఇంకా మీరే వచ్చి అయ్యగారు ఈ నెలలో ఏం మీటింగ్ లేదండి, ఏదో ఒకటి పెట్టొచ్చు కదా అయ్యగారు అనాలి. నేను పెట్టి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయటం కాదు. ఇప్పుడు మీరు ఒక స్థాయికి రావాలి. ఏంటి అయ్యగారు ఈ మీటింగ్ పెడదామండి, ఇంకో ఈ అమౌంట్ ఉంచండి అయ్యగారు, ఈ మీ ఒక మీటింగ్ పెట్టండి అయ్యగారు అనాలి మీరు. దేవుడు చేస్తాడలా, దేవుడు చేస్తాడలా. ఇంత పెద్ద మందిరం ఇచ్చాడంటే దేవుడు ఊరకనే ఇస్తాడా? గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏది ఇచ్చినా కూడా ఆయనకు ఒక ప్లాన్ ఉంటుంది, ఆయనకు ఒక పర్పస్ ఉంటుంది, దాని ప్రకారమే ఆయన చేస్తాడు. మే నెలలో దాదాపు ఏడు వందల మంది కంటే ఎక్కువ మంది వచ్చారు ఇక్కడికి. ఇదే నెల ఎన్ని నెలలు అయింది?
May, June, July, August, September, ఇగో అక్టోబర్ ఆరో నెల, ఆరో నెలలోకి వస్తున్నాం. మరలా రెండు వందల మందితో మందిరం నిండిపోయేటట్టుగా ఒక యూత్ మీటింగ్ జరగబోతూ ఉంది. మళ్ళీ ఇయర్ ఎండింగ్ లోపు ఇంకెటువంటి గొప్ప కార్యాలు దేవుడు చేస్తారో తెలియదు. నా ప్రార్థన ఏంటి తెలుసా? ఈ మందిరం ఖాళీగా ఉండకూడదు. రోజు ఏదో కాన్ఫరెన్స్ జరుగుతూ ఉండాలి. అది పాస్టర్స్ కాన్ఫరెన్సా, బిలీవర్స్ కాన్ఫరెన్సా, లేకపోతే గాస్పల్ మీటింగ్సా, లేకపోతే ఫాస్టింగ్ ప్రేయర్సా, జరుగుతూ ఉండాలి, జరుగుతూనే ఉండాలి. ఇక్కడ దేవుని పని నిత్యము జరుగుతూ ఉండాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకా చెప్పాలంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ స్పీకర్స్ కూడా ఇక్కడికి రావాలి. దేవుడు తీసుకొస్తారు. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి, బయట నుంచి ఇక్కడికి కూడా రావాలి. చెప్పాగా ప్రపంచానికి సీతానగరం ఏంటో తెలియాలంతే, దాంట్లో అసలు తగ్గేదే లేదు. ఇది ఇది నా దేవుడు నా గుండెల్లో పెట్టిన భారం, ప్రభు నా గుండెల్లో పెట్టిన భారం. నా భారం అంతా మీతో ఎందుకు పంచుకునేదంటే ఇది కొంచెం మీ లోపలికి ఏమన్నా ట్రాన్స్ఫర్ అయిద్దేమని అంతే. హల్లెలూయా, ప్రైజ్ the lord. So కష్టపడదాం దేవుని బిడ్డలారా. చిన్న సంఘమే గొప్ప కార్యాలు చేస్తా తెలుసా. పెద్ద పెద్దవి ఏం చేయవు, తిని పండుకుంటారు వాళ్ళు. పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద సంఘాలు వాళ్ళు ఏం చెయ్యరు, చూసి మురవ చెప్పుకొని ఆడవ అంతే. కానీ చిన్నవే, చిన్నవారే, చిన్న మందే దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు అలా చేస్తాడు. నూట ఇరవై మందితో ప్రారంభమైంది సంఘం. ఎంత? వన్ ట్వంటీ మెంబర్స్తో స్టార్ట్ అయింది. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. దేవుడు వీటన్నిటికీ మూలం ఎవరు? దేవుడు. ఆయన ఏదైనా చేయగలడు. ఇప్పుడేగా పాడింది, ఏం పాడినావు? అది నమ్మాలి మీరు, పాడటం కాదు, పాడటం కాదు, అది నమ్మాలి. దేవుడు ఏదైనా చేయగలడని పాడటం కాదు, ముందు నమ్మాలి. అది నేను నమ్ముతున్నా. నేను మొన్న అంతకుముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బెంగళూరు వెళ్ళినప్పుడు ఒక బ్రదర్ నేను విమానం కొంటున్నా అంటే నాకు నవ్వు వచ్చింది. ఒక పాస్టర్ గారు, ఆయనకి చర్చ చేయలేదు. ఏమన్నాడు? నేను తొందరలో విమానం కొంట బ్రదర్ అన్నాడు. నాకు నవ్వు వచ్చింది. తర్వాత బాధపడ్డాను, చీచి ఆయన విశ్వాసం ఆ స్థాయిలో ఉంది, నవ్వటం కాదు సిగ్గుపడాలి నేను కదా. ఆయన విశ్వాస స్థాయి అలాంటిది. మరి దేవుడు ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆయనకి ఇస్తాడేమో, నమ్మితే ఇస్తానన్నాడు కదా. అందుకే మనం ఎప్పుడు మన ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ కూడా హైలోనే ఉండాలి. మనం ఎప్పుడూ కూడా ఇక నేనేం చేయలేను, నా వల్ల కాదు, నేనేం చేయగలను, బలహీనుణ్ణి, బలహీనరాల్ని, నా దగ్గర ఏం లేవు, నాకెవరు సపోర్ట్ లేరు, అసలు ఈ నెగిటివ్ మాటలు అనేవి మన జీవితంలో ఎప్పటికీ రాకూడదు. అబ్రహాం లింకన్ అమెరికా ప్రెసిడెంట్ అవుతారని ఎవరు అనుకున్నారా? ఎన్ని ప్రయత్నాలు చేశాడో తెలుసా? ఆయన గురించి చదవండి మీరు. చాలాసార్లు ఓడిపోయాడు, అయినా ఆయన పట్టు విడవలేదు. దేవుడు చేశాడు ఆయన్ని. సో మనం కూడా గొప్ప కార్యాలు దేవుని నుంచి ఎక్స్పెక్ట్ చేద్దాం. గొప్ప కార్యాల కోసం దేవుని కోసం పూనుకుందాం. సో మనమందరం మనమందరం ఒక కుటుంబం, ఒక శరీరం. ఓకే, ఈ టీం వర్క్ ద్వారానే దేవుని కోసం ఏమైనా కార్యాలు చేయగలం. మనస్పర్ధలు కానీ అమ్మా మిస్అండర్స్టాండింగ్స్ కానీ అస్సలు రాకూడదు. మీటింగ్స్ అంటే సైతాన్ చేసే ఇది ఒక చిల్లర పని. ఏంటి తెలుసా? నన్ను సరిగా పట్టించుకోలే, నన్ను సరిగా ట్రీట్ చేయలే, నన్ను సరిగా నా పేరు వాడలే, ఇంకేదో ఇంకేదో, ఇవన్నీ అలగడాలు, మొహం మార్చడాలు, ఇవన్నీ సైతాను లక్షణాలు. గుర్తుపెట్టుకోండి. నన్ను పిలవలేదు, నాకు ఫోన్ చేయలేదు, నాకు ఈ పని చెప్పలేదు, నన్ను పట్టించుకోలేదు, ఇవన్నీ సైతాను యొక్క ప్రేరేపణలు, సైతాను మాట్లాడే మాటలు. మన కుటుంబానికి మనం పిలు మనం పిలుచుకోవడం ఏంటి, చెప్తే చేయడం ఏంటి, గుర్తించడం ఏంటి, నాన్సెన్స్ కదా. ఇది మనది అంతే. ఇంకా దీంట్లో గొప్పలు ఆశించడం, దీంట్లో ఘనతలు ఆశించడం అస్సలు లేదు. చెప్పాగా, పానార్పణంగా అంతే పోయబడటమే ఇంకా. రైట్.